దీని పేరు కామెంట్ చేయండి చూద్దాం ఎంతమందికి తెలుసు. Hello Mary John, welcome back to my new vlog. So ఈరోజు నాకు వర్క్లో వచ్చేసి ఫస్ట్ డే అనమాట. సార్ మాకు నన్ను ట్రైనింగ్లో తీసుకెళ్తుండు. అయితే నేను ఇక్కడ ప్రజెంట్ అక్కడ హైదరాబాద్లో వదిలేసిన, వికారాబాద్లో చేస్తున్నా BSS private లిమిటెడ్లో micro finance. So ఈరోజు ఫస్ట్ డే జాబ్లో అండ్ ఈరోజు ట్రైనింగ్ ఉంది. అంటే నిన్న వచ్చి జాయినింగ్ ఉండే, జస్ట్ జాయిన్ అయిపోయి అక్కడ ఆఫీస్లోనే ఉన్నా. ఉండడం బెడ్ మొత్తం ఆఫీస్లోనే. పొద్దున్నే చలి మాత్రం దంచేస్తుంది, బాగుంది చలి. ఈ ఊరు పేరు గన్నారాం. ఇక్కడ కలెక్షన్ చేసుకొని వెళ్తున్నాం ఇప్పుడు. నెక్స్ట్ స్టేట్కి వెళ్తామో చూడాలి. ఘోరంగా మంచు పడుతుంది, అసలు రోడ్డే కనిపించట్లేదు, ముందు మొత్తం తెల్లగా కనిపిస్తుంది. కెమెరా మీద పడుతుంది మొత్తం మంచు, బ్లర్ అయిపోతుంది కెమెరా. మెంబర్స్ ఇంకా రాలేదు, మేము సార్ ఇంకా వెయిట్ చేస్తున్నాం. అయిపోయిందిగా, వెళ్తున్నాం నెక్స్ట్ ప్లేస్. అయితే వచ్చేసాము, ఆఫీస్కి వచ్చేసాము ఫైనల్గా తీసుకొని. ఆఫీస్ ఓపెన్ చేసేసా. ఇది వచ్చేసి మా ఆఫీసు. ఇది వచ్చేసి నా రూమ్.
ఇక్కడ దీంట్లో పెట్టుకున్నాను నేను బట్టలు. సబ్స్క్రైబ్. ఇది వచ్చేసి మా రూము. మొత్తం బట్టలు నిన్న వచ్చి అన్నీ పెట్టుకున్నా, సర్దుకొని పెట్టేసుకున్నా. రూమ్ వచ్చేసి సపరేట్ బాగుంది. మా ఆఫీస్ వచ్చేసి వికారాబాద్లో. ఇక్కడ మనకు వికారాబాద్ బస్ స్టాండ్ ఉంది కదా, బస్ స్టాండ్ పక్కనే ఉందన్నమాట. చూపిస్తా, ఇక్కడనే పక్కనే బస్ స్టాండ్ ఉంది. ఇక్కడ పక్కనే ఉంది బస్ స్టాండ్. నేను సార్ ఇద్దరం మార్కెట్కి వచ్చాము. రూమ్లో ఏం లేదని అందుకే నవ్వుతున్నాడు సార్, ఇక్కడ కూడా వీడియో తీస్తున్నాడని. ఒకటి చూపిస్తా, దాని పేరు తెలిస్తే మీరు కామెంట్ చేయండి. దీని పేరు కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమందికి తెలుసు. దాని పేరు తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. సో మళ్ళీ ఆఫీస్కి అయితే రిటర్న్ వచ్చేసాము. సార్ ఉండి మార్కెట్లో కూడా వీడియో తీస్తున్నావు ఏంటి అంటున్నాడు. ఆఫీస్లో ఎవరు లేరు, అందరూ వెళ్ళిపోయారు. నేను ఒక్కడే ఉన్నా. నాకేమో బోర్ కొడుతుంది. అండ్ పొద్దున్న తొందరగా లేచా, సో నిద్ర కూడా సరిపోలేదు. ఇప్పుడు నిద్ర వస్తుంది. అలవాటు అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది, మామూలుగా కాదు. ఫుల్ నిద్ర వస్తుంది. ఇప్పుడు 2కి మాకు మీటింగ్ ఉంటుందంట కొత్త స్టాఫ్కి. 1:36 అవుతుంది, ఇంకా టైం ఉంది. మీటింగ్ అటెండ్ అవ్వాలి.
మొన్న 15 తారీఖు కాదు, పోయిన నెల 15 తారీఖు పడ్డాయి.
ఇక్కడ యాడింగ్ ఉండే, యాడింగ్ చేసుకొని చాయ్ తాగేసి ఇంకో నెక్స్ట్ విలేజ్కి వెళ్తున్నాం. ఇంకో విలేజ్ ఉంది, అక్కడ కూడా యాడింగ్ చేసుకొని వెళ్తాం. ఇక రిటర్న్ ఆఫీస్కి వెళ్ళాలి. సో మేము రిటర్న్ ఆఫీస్కి వచ్చేసాం. ఇప్పుడు నేను కొంచెం ఫ్రెష్ అప్ అయిపోతా. ఫ్రెష్ అప్ అయ్యి వీడియో ఎడిటింగ్ చేసుకుంటా. మీరు తినేసి పడుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.